ఎంతసేపు సిట్టు అంటే ఈ కూటమి పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వ పెద్దలు సిట్ అంటే సిట్ స్టాండ్ అంటే స్టాండ్ అనేటువంటి అధికారులతోనే విచారణ చేస్తారా అంటే మీ అడుగులకు అడుగులు వచ్చేటువంటి అధికారులు మీ మాటలు వినేటువంటి అధికారులు చెప్పిన మాటల్ని యావత్ ప్రజానికి వినాలా ప్రజలకు కావాల్సింది వాస్తవాలా మీరు చెప్పేటువంటి కట్టుకథలా రాజకీయ పార్టీల మీద దాడి చేయడానికి మీరు అల్లేటువంటి కట్టుకథలు ప్రజల మీద రుదడానికి మీకు ఉన్నటువంటి ఎల్లో ఛానళ్లను ఎల్లో పత్రికలను ఉపయోగించుకొని లేనిపోని కథనాలను వక్రీకరించినటువంటి వార్తలను ప్రజల మీద రుద్దుతూ ఆనందం పొందుతున్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు మేము నిజాలను వెలికి తీయమంటున్నాం వాస్తవాలను ప్రజలకు చెప్పమంటున్నాం అదే ఈరోజు రవికుమార్ గారి ఘటనలో టీడీపీ నాయకులు కానీ ఉన్ని ఉంటే కనీసం శ్రీవారికి ఆ సొమ్ము చేరేదా శ్రీవారికి రావాల్సినటువంటి ఆ సొమ్ము టీడీపీ నాయకుల జోబులోకి వెళ్ళుండవా అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం అది మీకు మాకున్నటువంటి తేడా